మా ఇంటి రక్షాబంధన్. రక్షాబంధన్ రోజే వీళ్ళిద్దరు అయితే ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్షిప్ డే రోజు వీళ్ళిద్దరు కలవలేదు, అలాగే బ్యాండ్ కట్టుకోలేదని చెప్పేసి రక్షాబంధన్ రోజు వీళ్ళిద్దరు చక్కగా కాసేపు వీడియో తీయించుకొని ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకొని ఫ్రెండ్షిప్ విషెస్ చెప్పుకొని సరదాగా అలా అలా ఎంజాయ్ చేశారనమాట. అలా ఎంజాయ్మెంట్ అయిపోయిన తర్వాత ఇంకా రక్షాబంధన్ అయితే సెలబ్రేషన్ ఎంజాయ్ చేశారు చక్కగా అక్కలు, తమ్ముడు, అన్న, చెల్లి.
హ్యాపీ రక్షాబంధన్.
ఫుల్ వీడియో అయితే ఒకసారి స్కిప్ చేయకుండా చూడండి, చాలా సరదాగా ఉంటుంది.
అలా ఇస్తుంది.
ఖుషి రక్షాబంధన్.
ఖుషీనా? అన్నా పోయి ఖుషి వచ్చిందా? అన్నయ్య అని తీసుకొచ్చినావు నీకు రాకి.
సార్ నీకు వదిలే, నేను తీసుకెళ్ళిపోతా.
నువ్వు నువ్వు తీసుకెళ్ళి నువ్వే చేసుకుంటావు.
ఎవరు కట్టారు
సెంటర్
తీసుకో.
కళ్ళకు
చిన్న బొట్టు పెట్టి వెనకాల
బొట్టు పెట్టదు
ఎక్కడ
దేవుడికి బొట్టు పెట్టినట్టు, ఎందుకంటే అక్కడ దేవుడి పేరు ఉంది.
చేవి
కానీ
చేయి చేయి తిప్పు.
తీసుకో.
అక్షింతలు తీసుకో నువ్వు కింద కాళ్ళకి
ఏ కాళ్ళకి పెట్టు పెట్టు.
కాళ్ళు అటుకాడు హర్నిక్ పెట్టరు,
లేవు.
హర్నిక్ పెట్టలే, హర్ని పెట్టు లేవను,
అక్కడికి డబ్బులు ఇవ్వు.
లేవని చెప్పాలనా?
ఒరే ఒక్కటి తీరా.
డబ్బులు లేవు అని చెప్పు.
ఇంకా జేబులో పెట్టు.
జేబులో పెట్టుకో. ఇంక నువ్వు కట్టు.
బాబాయ్ రిచ్కి
అయిపోయింది అయిపోయింది.
కాదు ఫింగర్ ఇది పెడతారు, మిడిల్ ఫింగర్.
ఆ పెట్టు. రింగ్ రింగ్ అయినా మిడిల్ అయినా ఏదో ఒకటి పెట్టు.
ఏ డ్రింక్ గుర్తుందా?
దీనికి పెట్టు.
దాంట్లో అద్దయి
వచ్చింది అంటే బుల్లెట్ వచ్చింది, బుల్లెట్
కట్టు కట్టు.
ఖుషి నీ బుల్లెట్ వచ్చింది, నీ బుల్లెట్.
ఓకే ఓకే
ఓకే okay.
నువ్వు కట్టరా.
వచ్చా కట్టం.
అక్క
స్వీట్ తినిపించు అన్నకి.
స్వీట్ స్వీట్ తినిపించరా?
ఒకటే
వేరే స్వీట్ పెట్టు నువ్వు నువ్వు వేరే స్వీట్ పెట్టు.
అది కాదు,
ఏది కావాలరా?
ఇది ఉండని
వన్ మినిట్. ఇదేంటి?
అది కోవా.
మొత్తం వద్దు, కొంచెం.
కొంచెంగా పెట్టు, మళ్ళీ పెట్టుకున్నాను కొంచెం.
నువ్వు అటు వెళ్ళరా.
నువ్వు ఇట్లా వెళ్ళు.
అక్షింతలు.
పాప హర్మిక్
నువ్వు నువ్వు అన్నం వెనక్కి దండం పెట్టు.
ఆయుష్మాన్ భవ,
ఏ అక్షింతలే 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 దండం పెడతావు.
అక్షింతలు తీసుకో. ఆ పిల్ల చూడు ఇంకా పడి పడి లేయి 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 లేయి.
ఈ చెల్లికి డబ్బులు ఇవ్వు.
ఏదో ఒకటి చెప్పాలి కదరా. ఆయుష్మాన్ భవ అన్నాను కదా.
ఆయుష్మాన్ భవ, సుఖినో భవ.
పడగేసుకొని చెప్పు.
పండగ
అలాగేసుకో.
కాదు అక్కడే పెట్టంగానే
రాఖీ బొట్టు.
రాఖీ.
ఇది తగిలిచ్చేది, కట్టేది కాదు అందుకని.
ఎంత ఉన్నాయి హన్వి డబ్బులు? కౌంట్ చేస్తా, కౌంట్ చేస్తుంది హన్విక, డబ్బులు కౌంట్ చేస్తాను చూడు.
అదే కదా వద్దు.
అవునా, అందరికీ ఇచ్చిన ఇచ్చే టైంలో
ఎన్ని ఉన్నాయి రెండు?
థౌజండ్ గిస్.
ఓకే.
ఒక్క పీస్కి మూడు ముక్కలు,
ఆ. ఓకేనా?
మూడు బొట్టులు రాజు తీసుకో.
ఇంకలే అచ్చింది వేస్తుంది అక్క.
ఏం తీసుకోవాలా?
దండం పెట్టు,
ఆయుష్మాన్ భవ. నాకు నువ్వు చెప్పా, ఇప్పుడు ఈ అక్క
ఎవరు?
ఓకేనా?
చెప్పు.
ఇక్కడ
పెళ్ళైంది ఎవరితో?
Thank you.
పెళ్ళి ఎవరితో అంటే నువ్వు వెతకాలమ్మ.
పండగ
అదంటే పెట్టు,
మొత్తం వస్తామా?
దాని నోట్లో పట్టంత పెట్టు.
కట్ చేసి పెట్టు.
ఇంత నీ నోట్లో పట్టదు అంటే దానిపైన పట్టదా, ఇంకా చిన్నది ఇది కూడా పట్టద్దంట.
అన్ని ఒక ముద్దు పెట్టు మనం.
ఏదో నవ్వుతున్నావు అబ్బా.
ఇంత
ఒరే ఒరే, ఆడ ఏమన్నా వచ్చిందిరా స్వీట్ బడ?
ఇది కూడా ఇది కూడా పట్టదంట. ఇగో ఇది కూడా పట్టదా? ఇంకెంత?
పెట్టరా కొంచెం పాపం.
సరే అయ్యో
మొత్తం పెట్టేసేరా.
పెట్టరా నువ్వు నీ ఆటలు.
ఏ కొంచెం కొంచెం కొరుక్కొని తిను.
గారెలు రాకున్నాయి కదా
గారెల్లాగా ఉన్నాయట. నెక్స్ట్ బుల్లెట్ పెట్టు.
ఏది
బుల్లెట్ పెట్టు.
భవ్య.
దూద్ పేడ
దూద్ పేడ మొత్తం
కుక్కై కుక్కై కాజా పెట్టు, కాజా
మొత్తమా? వద్దురే, కొంచెం
మొత్తం మొత్తం అంట.
కాజా పెట్టు, కాజా కాజా
నాకు తలనొప్పి ఉంది కొంచెం.
ఆమెకు నిన్నటి నుంచి వామిటింగ్స్ అవుతుంది.
కొంచెం అంటే హాఫ్ హాఫ్ ఎగ్జాక్ట్లీ హాఫ్.
కొంచెం రాత్రి పగలు కొంచెం రాత్రి ఎక్కువసేపు చదివిందండి, ఎగ్జామ్స్ ఉన్నాయి.
లిఖితకి కాజా, లిఖిత కాజా గుర్తు లోపల పెట్టు కాజా.
నాకు నిద్రలు లేక బాగా పైకి
ఎదురా ఎదురా.
వాంతులు చేసుకుంటుంది.
ఖుషి కాజా పెట్టు, ఎవరికైనా కుక్క వస్తుంది నోట్లో.
పొద్దున అందుకే కొద్దిగా లేటు.
రే పాప నిహార్కి పెట్టు.
నాకు
రా, కాదు రాకి కాదురా. అయ్యో
ఎందుకు వాడు రాకొద్దా?
రాఖీ కట్టించుకోవడానికినా?
ఎందుకు
వద్దు.
సరే
ఏ స్వీట్ కావాలి?
అడిగావు కదరా కట్టిమని.
నువ్వు లేరా హర్షిత్, నువ్వు లే లే
ఇప్పుడు ఈ మధ్య నా బ్రెయిన్
లేచి తినిపించి
లే,
ఏ స్వీట్ కావాలి?
నిహారికంట. ఏది కావాలి?
దూదిపేట
దూరిపెడానేనా?
మొత్తం హాఫ్.
నీ ఇష్టం.
నీ ఇష్టం అంటే పెట్టు, తింటానులే, మొత్తం తింటానులే.
మొత్తం పెట్టేసేయ్.
నీకు కూడా మొత్తం
నువ్వు పెట్టు ఖుషికి, నువ్వు పెట్టు. నీకంటే ఏం కావాలా?
ఇప్పుడు కాజా అడుగుతాడు.
అదే
అదే అంట.
మడత కాజా.
కుంకుమ కుంకుమ కుంకుమ.
అదే అది చిన్న పీస్, పెద్ద.
ఏమో పాపం తినకుండా ఉన్నాడు పాపం ఈరోజు.
అదే డైట్లో ఉన్నట్టున్నాడు.
Yes correct answer.
ఏ సార్ ఎందుకు డైట్?
ఊరికే
నిహార్ అంటే నువ్వు ఫోటో తీస్తాను.
పెంచుదామని.
హన్వి కొంచెం ప్లేస్ ఇమ్మా. నిహార్ కూర్చుంటా సరే.
ఆడల్.
రే హర్షి స్ట్రైట్ కూర్చో, బెండ్ అయినావు.
బుడ్డక్కే బాగా వచ్చింది.
స్టైల్గా కూర్చున్నాను.
మరి ఎంత ఫ్యాషన్
అదే కదా,
ఉంది.
అది మా నాన్న కెమెరా కాదు, గీతకది.
మరి ఎవరిదో ఒకరిది కెమెరా కాదు.
నువ్వు రెడీ చేస్తారా?
నువ్వు లే హన్వి.
దాని కింద పట్టుకో హన్వి,
తీట తీట
రే నువ్వు బాగా కూర్చో,
ఏం ఫోటోనే.
మళ్ళీ ఇస్తానులే.
ఓకే.
One minute.
దగ్గరికి రండి కొంచెం.
ఇలా ఏంటి, ఇలా పట్టుకో నీట్గా. ఎటు?
రైట్.
ఇప్పుడు ఏం చేయాలి?
Left three times, right three times.
మూడు సార్లు. ఒకటి, రెండు, మూడు, ఆ, మళ్ళీ అటు.
నాలుగు, ఆరు,
కానీ ఇటు ఇట్లా.
ఒకటి, రెండు, మూడు, ఆ, అయిపోయింది అయిపోయింది.
రెండు, పది లక్షలు, పది కోట్లు, పదివేల కోట్లు. Okay, thank you.
నేను ఇస్తా అంటే నన్ను ఇస్తావా?
Welcome welcome.
అది
అందరు నేను త్రీ టూ వన్ అంటే అప్పుడు అందరూ ఒకసారి మౌత్ తెరవండి. ఓకే, త్రీ టూ వన్.
అటు
అక్కడ నాకు రావట్లేదు.
ఇంక లేస్తారా మీరు? ఏమన్నా మేము దిగాలా వద్దా?
ఒకటక్క.
అరే
ఏది
రా, నిలబడు నువ్వు. చిన్నప్పుడు ఆమె అట్లనే,
మీ అమ్మ ఫోన్ తీసుకో, బాగా వస్తాయి.
చిన్నప్పుడు అట్లనే
నానా అని పిలిస్తే ఒక సౌండ్కే వస్తుంది.
పైన పై
అత్తకు ఎందుకు సిగ్గు వచ్చింది ఇప్పుడు?
తల్లి అలా వదిలేసినా కింద పడదు.
మళ్ళా మళ్ళా తర్వాత ఏం చేస్తా?
కొంచెం ఇటు చూస్తే.
వదిలేస్తా వదిలేస్తా వదిలేసి ఇట్లా కోతి లెక్క ఇట్లా. మరి నా దగ్గర అయితే చూర కోతి వేసాలని ఇప్పుడు మాడ వంగమని మరి చూద్దాం.
అలా వంగితే
నేనేస్తా వేసాను.
ఆ చేతులు వదిలేయాలి, వాడు పట్టుకో. అది రోజు బాత్రూమ్ దగ్గరికి వెళ్ళే వరకు అట్లా ఎత్తుకొని పోవాలా.
అది
మా బయట ఉన్నాడు.
ఇంక పోనీ. ఆ రోజు బడ్డు కూర్చునింది కదా, అందుకే పక్షి కూడా అంటున్నాడు వాడు.
ఒకటి రెండు ఒకటి సపరేట్. అదే నాకు చెప్పలేదని.
నీకన్నా నేను త్రీ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను.
ఇగో ఈ ఫోన్ తీసుకోవే. ఇంకా ఇంకా ఇట్లా పెట్టు,
ఏం చూపెట్టావా నువ్వు?
ఇంకా ఇట్లా పెట్టు.
ఒరే వేస్ట్ ఫెలో.
అరే వేస్ట్ పిలో.
ఏం చేసావు దాన్ని?
జూమ్ కాదు, పోర్ట్రేట్.
అక్క, నీకు తెలిసి ఒకటి.